Welcome to Bhaktione. నేను మహాలక్ష్మి. మనతో పాటు ప్రముఖ న్యూమరా ఆస్ట్రో numerologist అలాగే వాస్తుశాస్త్ర నిపుణులు జయశంకర్ శిష్ట్ల గారు ఉన్నారు. వారితో మనం మాట్లాడదాం. నమస్తే గురుగారు.
ఆయుష్మతి భవ.
గురుగారు, నాలుగో తారీఖున పుట్టిన వారు పఠించాల్సిన మంత్రం ఏంటి, వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వారు పాటించాల్సినవి అవన్నీ మాకు కొంచెం వివరించండి.
నాలుగు సంఖ్యాశాస్త్రం ప్రకారం నాలుగో నంబర్ జాతకులు అంటే ఏ నెలలో అయినా సరే నాలుగో తేదీని కానీ, పద పదమూడో తేదీని కానీ, ఇరవై రెండో తేదీని కానీ, ముప్పై ఒకటో తేదీని కానీ పుట్టిన వాళ్ళు నాలుగో నంబర్ జాతకుల కింద వస్తారు. ఏ అట్లాగే డెస్టినీ నెంబర్ నాలుగో నంబర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేయొచ్చు. ఏంటి lucky number నాలుగో నెంబర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేయొచ్చు. బాగా ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు, నానా రకాల కష్టాలు పడేవాళ్ళు, తీవ్ర దరిద్ర బాధను అనుభవించే వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేయొచ్చు. ఏ ప్రతిరోజు కూడా కనీసం ఒక ఇరవై రెండు సార్లు రాహు యొక్క మంత్రాన్ని చదువుకోవడం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం. మంత్రం మరోసారి చెప్తాను. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం నమామి తం రాహుం ప్రణమామ్యహం. ఏ ఇలా ఈ మంత్రం చదువుకోవచ్చు.
ఈ మంత్రం కూడా.
ఇంత చదువుకోలేమనుకున్న వాళ్ళు ఓం ఐం హ్రీం రాహవే నమః, ఓం ఐం హ్రీం రాహవే నమః అనే మంత్రాన్ని కూడా అయినా జపించుకోవచ్చు.
ఓం ఐం హ్రీం రాహువే నమః.
ఇవి చేస్తూ ఏ ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడము, లేకపోతే దుర్గా అమ్మవారి గుడికి వెళ్ళడము, గోమాతకి మినుముల్ని దానాగా తినిపించడము, గోమాతకి మినుముల్ని దానాగా తినిపించడము, ఆంజనేయ స్వామికి వడమాల వేయించడము, లేదా అమ్మవారి గుళ్ళో పులిహార పంచిపెట్టడము, ఇలాంటి పరిహారాలు చేసుకుంటే ఈ నాలుగో నంబర్ జాతకులకి మరింత అదృష్టం కలిసి వస్తుంది.
గోమాతకి.
జనరల్గా ఈ నాలుగో నంబర్ జాతకుల్ని సూపర్ స్టార్స్ కింద చెప్పచ్చు మనం. ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళందరూ కూడా స్టార్స్ అవుతారు. ఇది స్టార్ నెంబర్ అన్నమాట. ఎందుకు అంటే ఈ నెంబర్ యొక్క తత్వం ఏంటంటే కష్టపడి పనిచేసే తత్వం.
తత్వం
సో ఎప్పుడైతే కష్టపడి పనిచేస్తారో అప్పుడు వాళ్ళు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు.
సాధిస్తారు.
కాబట్టి వాళ్ళ పేరులో రాంగ్ నెంబర్ లేకుండా చేసుకోవడం ద్వారా వాళ్ళ పేరు బలం కూడా చూసుకున్నట్టయితే ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు సూపర్ స్టార్స్ ఎంతోమంది ఉన్నారు. పెద్ద పెద్ద సర్జన్స్ ఉంటారు, అంటే పేరు మోసిన సర్జన్స్, పేరు మోసిన డాక్టర్స్, ఆపరేషన్ని అవలీలగా చేసి రోజుకి పాతిక ముప్పై ఆపరేషన్లు అవలీలగా చేయగలిగిన పెద్ద పెద్ద సర్జన్స్ అందరూ కూడా ఈ నాలుగో నంబర్లో పుట్టుంటారు.
ఓకే. ఉమ్. చేసే ఉమ్.
నాలుగో నంబర్ కలిసి వస్తే వాళ్ళకి వాళ్ళ జాతకము వాళ్ళ పేరు కూడా తోడైందంటే వాళ్ళ విజయాన్ని ఆపటం ఎవరి వల్ల కాదు, ఎదుగుతూనే ఉంటారు.
ఉమ్. ఎదుగుతూనే ఉంటారు. ఉమ్.
ఏ నాలుగో నంబర్లో పుట్టిన వాళ్ళకి ఇది వర్తిస్తుంది.
ఉమ్.
lucky number నాలుగో నంబర్ అంటే పుట్టిన తేదీ ప్లస్ నెల రెండు కలిపితే వచ్చేది lucky number.
ఉమ్. ఉమ్.
ఈ రెండు కూడా నాలుగో నంబర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ పరిహారాలను చేసుకోవచ్చు.
ఉమ్.
పుట్టిన తేదీ నెల సంవత్సరము మొత్తం కూడితే వచ్చేది డెస్టినీ నెంబర్.
అలా. ఉహు.
ఈ డెస్టినీ నెంబరు నాలుగో నెంబర్ వచ్చిన వాళ్ళు కూడా ఈ పరిహారాలు చేసుకోవచ్చు.
ఉమ్.
వీళ్ళు ఈ మంత్రాన్ని చదువుతూ ప్రతి మంగళవారం క్రమం తప్పకుండా దుర్గామ్మవారిని కానీ ఆంజనేయ స్వామిని కానీ ఆరాధించడము అంటే మీకు దగ్గరలో సులువుగా ఏది మీకు అవకాశం ఉందో, నేను ఆంజనేయ స్వామి గుడి అని చెప్తే మా ఇంటి దగ్గర అమ్మవారి గుడి ఉందండి అని అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను అమ్మవారి గుడికి వెళ్ళండి అంటే కాదండి మా ఇంటి పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉందండి అంటారు.
ఆంజనేయ స్వామి. ఉమ్.
అందుకని రెండిటికి సులువుగా అందుబాటులోకి వెళ్ళే విధంగా మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినా ఫలితం వస్తుంది, అమ్మవారి గుడికి వెళ్ళినా కూడా ఫలితం వస్తుంది.
ఉమ్. ఆ, అమ్మవారి గుడికి వెళ్ళాను. ఉమ్. ఉమ్.
తప్పకుండా ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఉమ్.
ఇంతేకాకుండా వీళ్ళు మంగళవారం మంగళవారం ఆంజనేయ స్వామికి వడమాలను వేయించడం ద్వారా కూడా గొప్ప అదృష్టాన్ని పొందగలుగుతారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే మినుములు గోమాతకి దానాగా తినిపించడం ద్వారా కూడా వీళ్ళు అదృష్టాన్ని పొందగలుగుతారు.
గోమాతకి. ఉమ్.
ఏదేమైనా సరే మన అదృష్టం అనేది బెంజ్ కార్ లాంటిది అనుకోండి.
ఉమ్.
మన అదృష్టము, జాతకము, పుట్టిన తేదీ ఇవన్నీ కూడా ఖరీదైన లగ్జరీ కలిగిన వాహనం లాంటిది.
ఉమ్. ఉమ్.
ఆ వాహనం ముందుకు నడవాలంటే అందులో పెట్రోల్ ఉండాలి, ఏంటి దాన్ని నడిపేందుకు సమర్థుడైన డ్రైవర్ ఉండాలి, ఏంటి.
ఉమ్. ఉమ్.
సో మన పేరు, పేరులో ఉండే నెంబరు దానికి ఎనర్జీ ఇస్తాయి.
ఉమ్.
ఆ పేరు బలం తోడవ్వాలి.
ఉమ్.
పేరు బలం ఎవరికైనా సరే ఎలా ఉంది అనేది చూసుకొని వాళ్ళు దాన్ని సరి చేసుకుంటే గొప్ప అదృష్టాన్ని పొందగలుగుతారు.
ఉమ్. ఉమ్.
మరోమారు చెప్తున్నాను, నాలుగో నెంబర్లో పుట్టిన వాళ్ళు super Stars.
Super sir.